Hi friends, welcome to Jyothisri homely vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు వీడియో ఏంటంటే మనం పూజా మందిరాన్ని ఎలా శుభ్రం చేసుకోవాలి, అలాగే దేవుడి పటాలు ఉంటాయి కదా, ఆ దేవుడి పటాలని మనం ఎప్పుడు బొట్లు పెట్టుకోవాలి, అలాగే ఏ రోజు అయితే అస్సలు పెట్టుకోకూడదు. ఈ వీడియో అయితే పూర్తిగా చూడండి, టిప్స్తో పాటు. ఈ వీడియో అయితే పూర్తిగా చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అలాగే మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఏంటంటే నాకు తెలిసింది మీతో షేర్ చేస్తున్నానండి. ఎందుకంటే నేను అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా పూజ అయితే చేసుకుంటారు, ఎవరికి మనసుకు తగ్గినట్టు వాళ్ళు పూజ అయితే చేసుకుంటారండి. అలాగే దేవుడు పరిశుభ్రం చేయడంలో కూడా ఎవరికి వీలైనట్టు వాళ్ళు చేసుకుంటారండి. కొంతమంది కొత్తగా ఉంటారు కదా, వాళ్ళకి తెలియని వాళ్ళ కోసం అయితే ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నానండి. ముందుగా మనము పూజా మందిరాన్ని శుభ్రం చేసేటప్పుడు మనం ఏంటంటే తలకు స్నానం చేసి అలాగే ఇల్లు శుభ్రం చేసుకొని ఆ తర్వాత పూజా మందిరంలో పూలు పెడతాం కదా, ఆ పాత పువ్వులన్నీ తీసేయాలండి. ఆ పాత పువ్వులన్నింటినీ ఏంటంటే ఎక్కడ పడితే అక్కడ పడేయకూడదండి. మనం ఏంటంటే మనం ఎలాగైతే శుభ్రంగా ఉంటామో అలాగే దేవుడి దగ్గర మనం చేసిన పూజ దగ్గర పెట్టిన పువ్వులు కూడా పరిశుభ్రంగా ఉన్న ప్రదేశాల్లో వెయ్యాలండి. ఏంటంటే పారే నీటిలో కానీ, చెరువులో కానీ, లేదంటే ఎవరు తొక్కని చోట కానీ, లేదంటే మన పెరట్లో ఉంటుంది కదా, పెరట్లో మొక్కలు ఉంటాయి కదా, ఆ మొక్కల్లో వెయ్యాలండి. అంతేగాని ఎక్కడ పడితే అక్కడ సింక్లో వేయడం, అలాగే డస్ట్బిన్లో వేయడం, లేకపోతే అందరూ తొక్కిన చోట వేయడం అయితే చేయకూడదండి. ఇలాగ మనం ఏంటంటే ఒక కవర్ అనేది తీసుకొని ఆ కవర్లో వేసుకోవాలండి. ఇంకా మనం దేవుడి దగ్గర పెడతాం కదా పసుపు కుంకుమ, ఆ పసుపు కుంకాన్ని కూడా ఎవరు తొక్కని చోట వేయాలండి. చాలా వరకు ఏంటంటే మనం ద్వారబంధాలకి బొట్లు పెడతాం కదా, అప్పుడు వాడుకోవచ్చండి. లేదా మనం తులసమ్మ దగ్గర బొట్లు పెట్టుకుంటాం, అలాగే తులసమ్మను అలంకరిస్తాం కదండి, అలాంటప్పుడు ఈ పసుపు కుంకుమ పెట్టి మనం అలంకరించుకుంటే సరిపోద్దండి. లేదంటే ఎవరు తొక్కని చోట కానీ లేదా పారే నీటిలో కానీ వెయ్యాలండి. ఈ కుంకుమ పసుపు కూడా ఎక్కడ వేయకూడదు, లేదంటే చెట్టు మొదట్లో కూడా వెయ్యాలండి. అంతేగాని అందరూ తొక్కిన చోట అయితే వేయకూడదు. లేదంటే మనం పెట్టుకొని ఇంటికి మనం పండగ టైం వస్తుంది కదా, అలాంటప్పుడు మనం ద్వారబంధాలకి బొట్లు పెడతాం కదా, అప్పుడు వాడుకోవచ్చండి. ఇంకా ఇక్కడ మనం దేవుడి పటాలని క్లీన్ చేసుకుంటాం కదా, అలాంటప్పుడు ఏంటంటే మనం పటాలను అయితే డైరెక్ట్గా నేల మీద పెట్టకూడదండి, చాలా తప్పండి. అలా నేల మీద పెడితే ఏదైనా న్యూస్ పేపర్ కానీ లేదా ఒక పీట కానీ వేసుకొని ఆ పీట మీద అయితే పెట్టుకోవాలి. కానీ డైరెక్ట్గా తీసి మనం పూజా మందిరంలో ఇలా పట్టాలనేది మన నేల మీద అయితే పెట్టకూడదండి. మనం పరిశుభ్రంగా ఉన్న చోట్లోని అలాగే మనము న్యూస్ పేపర్ అనేది వేసి పెట్టుకోవాలండి. ఇంకా ఇక్కడ చూసారు కదా, నేను తీసిన దేవుడి పటాలన్నీ ఇలా న్యూస్ పేపర్ అనేది వేసుకొని నేనైతే ఇక్కడ పెడుతున్నానండి. ఇలా పెట్టిన తర్వాతే మనము ఏంటంటే పటాలని క్లీన్ చేయాలి, అంతేగాని డైరెక్ట్గా నేల మీద అయితే పెట్టకూడదండి దేవుడి పటాలను అయితే. ఇంకా ఇంకా ఇక్కడ వచ్చేసి ఏంటంటే మనం దేవుడి పటాలకి బొట్లు అనేది పెడతాం కదా, డైరెక్ట్గా తడి క్లాత్తో పెట్టకూడదండి. పెడితే ఆ క్లాత్ కుంకుమ అనేది అంటి మళ్ళీ ఫోటో అంతా అంటుతుందండి. మనం ఇలా కుంకుమ పెడతాం కదా, ఆ కుంకాన్ని అయితే మనము ఇలాగా ఒక న్యూస్ పేపర్ మీద ఇలాగా తుడిచామంటే తర్వాత మనము తడి క్లాత్తో క్లీన్ చేసుకుంటే ఫోటోలు అనేవి చాలా నీట్గా వస్తాయండి. అలాగే మనము అక్కడక్కడ కుంకుమ అంటినట్టు అలా కనబడకుండా ఫోటోలు అయితే నీట్గా క్లీన్గా అయిపోతాయండి. ఇలా కానీ మనం చేసినట్టయితే ఇలా మనం ప్రతి ఫోటో ఇలా తీసుకొని కుంకుమ అనేది ఒక పేపర్ మీద తుడుచుకొని తర్వాత తడి క్లాత్ పెట్టుకుంటే చాలా నీట్గా ఉంటాయి. అలాగే పేపర్ కూడా వెనక సైడ్ పేపర్ ఉంటుంది కదా, అది కూడా చిరగకుండా ఉంటుందండి మనం పెట్టే ఫోటోలకి అయితే. ఇంకా ప్రతి అన్ని ఫోటోలకి నేనైతే ఇలా తుడుచుకుంటున్నానండి. ఇలాగ మన పూజా మందిరంలో అన్ని పటాలను అయితే క్లీన్ చేసుకోవాలండి. తర్వాత మనం ఇలా తుడుచుకున్న తర్వాత తడి క్లాత్ అనేది పెట్టుకొని అదే మన వాటర్ అనేది పెట్టుకొని అప్పుడు మళ్ళీ తుడుచుకోవాలండి. ఇంకా ఇక్కడైతే మనం ఏంటంటే ఈ దేవుడి పటాలను ఏంటంటే మనము ఏ రోజు శుభ్రం చేయాలి, అలాగే ఏ రోజు శుభ్రం చేయకూడదు అంటే మనం ఏంటంటే దేవుడి ఫోటోల్ని మనము మంగళవారం కానీ శుక్రవారం కానీ లేదా అమావాస్య రోజు కానీ శుభ్రం చేయకూడదండి. ఎందుకంటే ఆ రోజు చేసామంటే లేని దరిద్రం మనకు పడుతుందండి. అలాగే మనము దేవుడి ఫోటోలను ఏంటంటే మనం వారంకి ఒకసారి ఇలా క్లీన్ చేసుకుంటే సరిపోద్దండి. లేదా వారంకి ఒకసారి కానీ లేదా నెలకు ఒకసారి కానీ ఇలా క్లీన్ అనేది చేసుకుంటే సరిపోద్దండి. అంతేగాని మనము పూజా మందిరాన్ని అయితే డైలీగా ఇలా తొడకూడదండి. అలాగే ఇంకా ఇక్కడ వచ్చేసి ఏంటంటే మనం మంగళవారం శుక్రవారం పూటలు అయితే అస్సలు క్లీన్ చేయకూడదండి. మనము ఎప్పుడు ఆదివారం కానీ లేదా బుధవారం కానీ లేదంటే శనివారం కూడా క్లీన్ చేసుకోవచ్చండి. ఇలాగా అన్ని ఫోటోలకి ఇలాగా మా కుంకుమ బొట్లు అనేది తుడిచిన తర్వాత ఇంకా మనము ఏంటంటే మంచి శుభ్రమైన వాటర్ తీసుకోవాలండి. వాటర్ తీసుకున్న తర్వాత ఆ వాటర్లో కొంతమంది రోజ్ వాటర్ తీసుకుంటారండి, రోజ్ వాటర్తో తుడుస్తారు. ఇక్కడ నేనేంటంటే పసుపు తీసుకున్నానండి. అలాగే జవ్వాది పౌడర్, ఈ జవ్వాది పౌడర్ను కూడా తీసుకున్నానండి. జవ్వాది పౌడర్ని తీసుకొని తర్వాత పచ్చకర్పూరం కూడా వేసుకున్నానండి. వేసుకున్న తర్వాత ఏంటంటే మనము ఇలాగా వాటర్లో కలుపుకోవాలండి. ఇలా జవ్వాది పౌడర్ అలాగే పసుపుని కూడా వాటర్ కలుపుకొని ఇందులో కొంచెం పచ్చకర్పూరం కూడా వేసుకోవాలండి. వేసుకొని ఈ వాటర్తోనైతే మనం దేవుడి ఫోటోలు అయితే క్లీన్ చేసుకోవాలండి. చేసుకుంటే జవ్వాది పౌడర్ మంచి సువాసనగా ఉంటుంది. అలాగే పచ్చకర్పూరం కూడా మంచి సువాసనగా ఉంటుందండి. మన పూజా మందిరం ఏంటంటే ఎప్పుడు సువాసనగా ఉంటే చాలా నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్గా ఉంటుందండి. మనం ఎలాగా శుభ్రంగా ఉంటామో అలాగే మనం దేవుడి పటాలు కూడా అలా నీట్గా ఉంటే మనకి పాజిటివ్గా ఉంటుంది. అలాగే పూజా మందిరంలోకి వెళ్ళేసరికి మంచి ఫ్రెష్ ఫీలింగ్ వస్తుందండి. మనం ప్రశాంతంగా పూజ చేసుకోవడానికి కూడా బాగుంటుందండి. నెలకు ఒకసారి కానీ లేదా వారంకి ఒకసారి కానీ లేదా అమావాస్య వెళ్ళిన తర్వాత ఇలా దేవుడి పటాలు అనేది క్లీన్ చేసుకుంటే అండి.
ఇంకా ఇక్కడ ఏంటంటే మనము డైలీ క్లీన్ చేయకూడదు కానీ ఇలా వారంకి ఒకసారి కానీ మనం పటాలు అనేది క్లీన్ చేసుకుంటే సరిపోతుందండి.
ఇంకా ఇక్కడ మా దేవుడి ఫోటోలు అయితే అన్నీ చిన్నగానే ఉంటాయండి. ఎందుకంటే మా పూజా మందిరం చిన్నది కాబట్టి అందుకే నేను కొన్న దేవుడి పటాలన్నీ చిన్నగానే కొన్నానండి. అందుకోసం చిన్న చిన్న పటాలు అయితే నేను పెట్టుకుంటానండి. ఇంకా ఇప్పుడు ఈ పటాలన్నీ మనం తీసుకున్నాం కదా, పసుపు అలాగే ఏంటంటే జవ్వాది పౌడర్ అలాగే ఏంటంటే పచ్చకర్పూరం తీసుకున్నాం కదా, వాటితో శుభ్రంగా క్లీన్గా నీట్గా ఫోటోలు అయితే తుడుచుకోవాలండి. చాలా బాగుంటుంది. ఇలాగ మనము వారంకి ఒకసారి కానీ చేసుకున్నామంటే మన పూజా మందిరం అయితే చాలా నీట్గా ఉంటుందండి.
అడ్డంగా తీతమ్మా.
ఎప్పటికప్పుడు ఎలా క్లీన్ చేసుకున్నామంటే, లేదంటే అమావాస్య వెళ్ళిన తర్వాత కూడా క్లీన్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇంకా ఇక్కడ ఏంటంటే మనము వాటర్ అనేది పటాలను తుడుచుకుంటాం కదా, కొంచెం వాటర్ వేసుకొని తుడుచుకోవాలండి. లేదంటే మన పటాలు ఏంటంటే దేవుడి పటాలు వెనకతల అట్టు ఉంటుంది కదా, తడిచిపోయి నానిపోద్దండి. అలా కాకుండా మనం కొంచెం వాటర్ అనేది తీసుకొని దేవుడి ఫోటోలు అనేది తుడుచుకుంటే సరిపోతుందండి. ఇంకా మనము ఇప్పుడు వాటర్ తీసుకునేది ఏంటంటే పూజా మందిరం అండి. పూజా మందిరంలో కూడా అలాగే జవ్వాది పౌడర్ అలాగే పచ్చకర్పూరము పసుపు వాటర్ అలాగే వేసుకొని ఇలా క్లీన్ చేసుకుంటే చాలా మంచిదండి. లక్ష్మీ అమ్మవారికి ఎంతో ఇష్టమైన పచ్చకర్పూరంతో మనము పూజా మందిరాన్ని క్లీన్ చేస్తే చాలా మంచి సువాసనతో ఉంటుందండి. ఇంకా మనం ఇక్కడ దేవుడికి బొట్లు పెట్టుకోవడానికి ఏంటంటే నేను పసుపు అలాగే గంధం అనేది తీసుకున్నానండి. చాలామంది గంధంతోనే పెడతారు, కానీ పసుపు గంధం కలిపి పెడితే చాలా అందంగా ఉంటుంది. ఇక్కడైతే నేను ఇంకా పసుపు గంధం కూడా తీసుకున్నానండి. ఇందులో కూడా కొంచెం పచ్చకర్పూరం అనేది వేసుకుంటే మంచి సువాసనతో ఉంటుందండి. మనం పూజా మందిరంలోకి వెళ్ళేసరికి మంచి సువాసనతో ఉంటూ ఉంటుందండి. ఎందుకంటే ప్రతి దాంట్లో పచ్చకర్పూరం అనేది చాలా మంచిది. లక్ష్మీ అమ్మవారికి ఇష్టం, అలాగే వెంకటేశ్వర స్వామికి కూడా పచ్చకర్పూరం అంటే చాలా ఇష్టం అండి. చాలా మంచిది కూడా కదా. ఇలాగా మనము బొట్లు పెట్టుకునేటప్పుడే ఇలా వేసుకొని పెట్టుకుంటే చాలా మంచిదండి. ఇంకా ఇక్కడ జవ్వాది పౌడర్ అండి, ఇందాక చూపించాను కదా, ఈ జవ్వాది పౌడర్ని కూడా వేసుకుంటే మంచి నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్గా మనం పూజా మందిరంలోకి వెళ్ళేసరికి మనకే మంచి ప్రశాంతతగా ఉంటుందండి. ఇవన్నీ పెట్టి బొట్లు అనేది పెట్టుకుంటే. ఇంకా మనము ఏంటంటే అమావాస్య రోజు అలాగే ఏకాదశి ద్వాదశి రోజున కూడా పూజా మందిరాన్ని అయితే క్లీన్ చేయకూడదండి. అలాగే మంచి పర్వదినాల్లో కూడా మనం పూజా మందిరాన్ని క్లీన్ చేసుకోకూడదు. అలాగే మనం శుక్రవారం పూజ చేసుకోవాలంటే లక్షవారమే మనం పూజా మందిరాన్ని శుభ్రం చేసుకొని ఉంచుకోవాలండి. మనం బుధవారం క్లీన్ చేసుకొని ఉంచుకోవాలి. అలాగే లక్షవారం శుక్రవారం, లక్షవారం ఒకవేళ మన పూజా సామాన్లు తోమాలి అనుకుంటే లక్షవారం తోముకోవచ్చండి. అలాగే పూజా మందిరాన్ని అయితే లక్షవారం కూడా క్లీన్ చేయకూడదు. బుధవారమే మనం క్లీన్ చేసి ఇలా బొట్లు అనేది పెట్టుకోవాలి. అలాగే పూజా సామాన్లు మనము క్లీన్ చేసుకోవాలి అనుకుంటే ఏంటంటే లక్షవారం క్లీన్ చేసుకోవచ్చండి. శుక్రవారం అయితే పూజా సామాన్లు అయితే అస్సలు క్లీన్ చేయకూడదండి. అలాగే పూజా మందిరం కూడా అస్సలు క్లీన్ చేయకూడదు. మనం బుధవారం అలాగే శనివారం లేదా ఆదివారం రోజునే మనం ఇలా పూజా మందిరాన్ని అయితే క్లీన్ చేసుకోవాలండి. ఇంకా ఇక్కడైతే గంధం బొట్లు నేను పెడుతున్నానండి. ఇంకా ఇక్కడ ఫోటోలు అయితే చాలామంది ఏంటంటే ఇయర్ బడ్స్తో పెడతారు, నాకైతే అలా నచ్చదండి. ఏంటంటే మనము ఆ ఇయర్ బడ్స్ అంటే ఇయర్కే కదా వాడతామనే ఫీలింగ్లో నేనైతే ఎప్పుడైనా సరే నేను చేత్తోనే పెడతానండి. ఇలాగా పటాలకైతే బొట్లు ఎలా వస్తే అలాగే పెడతాను, కానీ ఇయర్ బడ్స్తోనైతే పెట్టడం నచ్చదండి. చాలా వరకు చాలామంది ఏంటంటే దేవుడు విగ్రహాలు క్లీన్ చేస్తారు కదా, బ్రష్తో క్లీన్ చేస్తారు కదా, అలాగని నేను వాళ్ళని ఏమీ అనటం లేదండి. కానీ నా వరకు నాకు అలాగైతే నచ్చదండి. అందుకోసం అయితే నేను ఇలాగ చేత్తోనే ఇలాగ గంధం కుంకుమతో బొట్లు అయితే పెడతానండి నేను దేవుడి విగ్రహాలకైతే.
వీడియోలోనే ఫోటో.
అంతే, ఎవరు ఏమీ అనుకోవద్దండి, చాలామంది పెడతారు కానీ ఎవరిష్టం వాళ్ళది, నాకైతే నచ్చదు అని చెప్తున్నాను. అందుకోసం అయితే నేను ఏదైనా సరే చేత్తోనే ఇలా గంధము అలాగే కుంకుమతో నేను చేత్తోనే ఇలా బొట్లు అనేది పెడతానండి. ఇలా మనము గంధంతో బొట్లు పెట్టి కుంకుమ పెట్టేసరికి మన దేవుడి పటాలు అయితే ఎంత అందంగా కనబడతాయండి. మన పూజా మందిరంలోనైతే మనకి ఇలా స్వామి అమ్మవార్లు అయితే ఎంత అందంగా ఎంత కళగా కనబడతారు కదా. మనం దేవుడి పటాలు క్లీన్ చేసేటప్పుడు మంగళవారం కానీ శుక్రవారం కానీ క్లీన్ చేయకూడదు కదా. అలాగే నాన్ వెజ్ తినేటప్పుడు కూడా క్లీన్ చేయకూడదండి. ఏంటంటే మనం నాన్ వెజ్ వండుకునేటప్పుడు ఏంటంటే ఉదయాన్నే మనం పటాలు అనేది క్లీన్ చేసుకొని దేవుడు రూమ్ని శుభ్రంగా క్లీన్ చేసుకోవాలండి. దేవుడి గది ముందు క్లీన్ చేసుకున్న తర్వాత మనము ఉదయాన్నే పరిశుభ్రంగా స్నానం చేసిన తర్వాత దేవుడి పటాలు క్లీన్ చేసిన తర్వాత అప్పుడు కావాలంటే వండుకోవచ్చండి. అంతేగాని నాన్ వెజ్ తిన్న తర్వాత మన దేవుడి గదిని క్లీన్ చేయకూడదండి. మనం ఏంటంటే ముందే చేసి తర్వాత నాన్ వెజ్ అనేది వండుకోవచ్చండి. అలాగే మనం పూజ చేసేటప్పుడు కూడా నాన్ వెజ్ అనేది వండుకోకూడదండి. ఒకవేళ డైలీ ఇలాగా నిత్య పూజ చేసుకునేటప్పుడు ఏంటంటే ముందుగా మనము పూజ అనేది చేసుకున్న తర్వాత అప్పుడు కావాలంటే నాన్ వెజ్ వండి తినొచ్చండి. అలాగే నాన్ వెజ్ తిన్న తర్వాత మటుకు ఇలాగ దేవుడి గది అనేది క్లీన్ చేయకూడదండి. ఇలాగ శుభ్రంగా ఇలాగ నాకు ఒక గంట పడుతుందండి. ఇలా దేవుడి మందిరం అంతా క్లీన్ చేసేసరికి నాకైతే ఇలా గంట పడుతుంది. ఇలా నేను చేసుకున్నానండి. ఇంకా కిందన పసుపు కుంకుమతో బొట్లు పెట్టాలండి. కానీ ఆ రోజు అయితే నాకు వీలు కాలేదు, ఎందుకంటే అప్పటికే చాలా టైం అయితే అయిపోయిందండి. అందుకోసం అయితే నెక్స్ట్ రోజు పెడదామని ఇలా క్లీన్ చేసి పువ్వులు అనేది తెచ్చుకున్నాను కదా, పువ్వులు అనేది పెట్టి మామూలుగా దండం పెట్టేశానండి. ఇలాగైతే నేను ఆ రోజు దీపం కూడా పెట్టడం అవ్వలేదు, గంట పట్టేసింది. అలాగే మధ్యాహ్నం భోజనం టైం అయిపోతుంది, వంట చేయాలని చెప్పి నేనైతే ఇలా పువ్వులు అనేది పెట్టి పూజ చేశానండి. ఇంకా మనము ఇక్కడ క్లీన్ చేసిన తర్వాత నెక్స్ట్ రోజు అయితే నేను దీపం కూడా పెట్టుకున్నానండి. ఏంటంటే దీపము ప్రతి ఒక్కరు నిత్య పూజ చేస్తే తలకు స్నానం చేయాలా అనే అనుమానం ఉంటుందండి. కానీ నిత్య పూజ చేసేటప్పుడు తలకు స్నానం చేయాలని అవసరం లేదండి. తలకు స్నానం చేయాల్సిన పని లేదు. ఏంటంటే మనం ప్రత్యేకమైన పూజలు చేసుకుంటాం కదా, అలాగా పండగలని పూజలని అలాంటప్పుడు మటు తలకు స్నానం చేయాలండి. నిత్య పూజ చేసేటప్పుడు తలకు స్నానం అయితే చేయాల్సిన పని లేదండి. డైలీ మనం మామూలు స్నానం చేసి దీపం అనేది పెట్టుకోవచ్చండి. అలాగే ఏంటంటే నాన్ వెజ్ తినేటప్పుడు కూడా మనమైతే పూజ అనేది చేసుకోకూడదండి. ఒకవేళ నాన్ వెజ్ తినే రోజు అయితే మార్నింగ్ దీపం అనేది పెట్టుకొని తర్వాత నాన్ వెజ్ అనేది వండుకోవచ్చండి. అంతేగాని నాన్ వెజ్ తినే తర్వాత మట్టుగా దీపం పెట్టుకోకూడదండి. ఇంకా మనం నిత్య దీపారాధన చేసేటప్పుడు ఏంటంటే మన ఆడవాళ్ళకి కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, అవేంటంటే మనం 5 డేస్ తర్వాత 6 డేస్ నుంచి మనం ఇల్లు అనేది క్లీన్ చేసుకొని ఇలా పూజా మందిరం క్లీన్ చేసుకొని అప్పుడే పూజ అనేది చేసుకోవాలండి.
వచ్చిన తర్వాత వాడుకున్నారు
అంతేగాని 5 డేస్కి ఇలాగ పూజ అనేది చేయకూడదు. ఇంకా ఇక్కడ మనము వారంకి ఒకసారి లక్షవారం, శనివారం, సోమవారం పూజ చేసుకుంటే పర్వాలేదు. డైలీ చేసుకున్న వాళ్ళైతే నాన్ వెజ్ ముందు తిని తర్వాత చేయకూడదండి. ముందు దీపం పెట్టుకున్న తర్వాత అప్పుడు నాన్ వెజ్ దీపం పెట్టుకున్న తర్వాత కావాలంటే నాన్ వెజ్ అనేది వండుకోవచ్చండి. ఉదయాన్నే మనం లేవగానే ఇలా దీపం అనేది పెట్టుకున్న తర్వాత కావాలంటే మనం నాన్ వెజ్ వండుకోవచ్చండి. ఇంకా నాన్ వెజ్ తిన్న తర్వాత అస్సలు పూజా మందిరంలోకి అస్సలు వెళ్ళకూడదండి. ఈ ముందే మనము దీపం అది పెట్టేసుకొని మరి తర్వాత అయితే మరి పూజా మందిరంలోకి వెళ్ళకూడదండి. అలాగే మనము దేవుడు సామాన్లు క్లీన్ చేస్తాం కదా, అవి కూడా మనం నాన్ వెజ్ తిన్న తర్వాత మనం ఏంటంటే దీపపు కుందులు ఇవన్నీ తోముతాము కదా, అవి అయితే నాన్ వెజ్ తిన్న తర్వాత అస్సలు ముట్టకూడదండి. ఇంకా మనం పూజ చేస్తాం కదా, పూజ చేసేటప్పుడు ఏంటంటే మనము దీపం పెట్టిన తర్వాత పసుపు కుంకుమ పెట్టాలండి. మనము దీపం ఏంటంటే లక్ష్మీదేవి అవతారంగా పూజించుకొని ఇలాగ పసుపు కుంకుమ పెట్టాలండి. అలాగ పెట్టకపోయినా సరే ఇలాగ పువ్వులు అనేది పెట్టుకోవాలండి. మనం దీపం పెట్టిన తర్వాత ఆ దీపపు కుందికి మనం లక్ష్మీదేవిగా పూజించి ఇలాగ పువ్వులు అనేది పెట్టుకొని అక్షింతలతో పూజ చేసుకోవాలండి. నాకు తెలిసిందైతే నేను షేర్ చేశానండి. ఈ వీడియో నచ్చితే మటుగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching friends. Take care. Bye bye.